Chalasani గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఒక సందర్భం చెప్తాను, మంచి పాత సామెత ఒకటి చెప్పాలి మీరు. ఏదో అంటారు సార్, ఎవరి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుందని. అలాగా మన లావు కృష్ణదేవరాయలు గారు, ఆంధ్రప్రదేశ్ ఎంపీ, ఈయన మొన్న లోక్సభలో ఒక విస్ఫోటనాన్ని పేల్చాడు. ఒక భారీ మద్యం కుంభకోణాన్ని ఈయన ప్రస్తావించాడు. దాంతో ఉలిక్కిపడ్డ హోంమంత్రి అమిత్ షా గారు ఈయన్ని
పిలిపించారండి.
పిలిపించి మాట్లాడారు. మాట్లాడి ఢిల్లీ స్కామ్ ఏపీతో పోలిస్తే నీటి బొట్టంతే అని వెల్లడించారని కూడా పేపర్స్లో వచ్చింది.
అవునండి, అవును.
నాకు తెలియగలుగుతా అంటే కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని ఒప్పుకుంటున్నట్టు ఆయన ఐదేళ్ల పాటు వారు కూడా ఉన్నారు కదా, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళందరూ ఉన్నారు కదా. అంటే ఏంటి సార్, అంటే జనాలు వెర్రివాళ్ళు అనుకుంటున్నారా? అయితే జరగలేదని చెప్పండి, లేదా జరిగితే కనుక మీరు కూడా బాధ్యత వహించి రాజీనామా చేయండి అని అడిగేవాళ్ళు లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందా ఏంటి సార్? ఎలా చూడాలి?
ఒకటి చెప్పమంటారా? మీరు గట్టిగా మాట్లాడితే మీ దగ్గర కూడా వచ్చేస్తారు. మీరు ఇలా ప్రశ్నిస్తే ఉత్తర భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని కూడా వదులుతారు. దానికి అన్నీ అడ్డం పెట్టుకుంటారు, మతాన్ని మత విషయం అన్నీ అడ్డం పెట్టుకుంటారు. సరే పక్కన పెడదాం. మీరు అడిగిన విషయంలో ఆంధ్రప్రదేశ్లో మద్యం విషయంలో కుంభకోణం జరిగిందని అనేక వార్తలు వచ్చాయి, కేసులు కూడా పెట్టారు. అందులో ఉన్న విజయసాయి రెడ్డి గారు ఏదైతే ఉందో ఆయన అటెండ్ అవుతున్నారు, లేదంటే కొట్టేసిన కేసులు వేసుకున్నారు, ఆయన రాజీనామా కూడా చేసేసారు. మిథున్ రెడ్డి గారి మీద కూడా కేసులన్నీ బుక్ అవుతున్నట్టున్నాయి. నేను ఒకటి చెప్తానండి, మా ఏలూరు ఎంపీ గారు ఎవరు? కడప జిల్లా సుధాకర్ గారు వాళ్ళ అబ్బాయి. వైఎన్ఆర్ డిస్టిలరీ వారికి ఉన్న డిస్టిలరీస్లోనే భూమి బీరు ఏదో తయారవుతుందంట. వారు జగన్ గారితో కలిపి వ్యాపారం చేయలేదా అనేది ప్రశ్నలు ఉన్నాయి. చేశారా లేదనేది నాకు తెలీదు, బట్ వారు సప్లై చేశారు ప్రభుత్వానికి ఆ టైంలో. తప్పే లేదు, వ్యాపారం చేసుకుంటారు, దాన్ని దాని గురించి వారు Telugu desam పార్టీలో ఎంపీగా ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వారు ఏ పార్టీ ఎంపీ అండి ఇంతకుముందు? కాంగ్రెస్ పార్టీ, వైకాపా, తెలుగుదేశం, మళ్ళీ వైకాపా, మళ్ళీ Telugu desam Party. టు రెస్పెక్ట్స్ వారు ప్రముఖ మద్యం వ్యాపారిగా పేరుంది. అలాగే ఎస్పీ రెడ్డి గారు దక్షిణ భారతదేశంలో అతిపెద్ద డిస్టిలరీగా ఉన్న కీర్తిశేషులు వాళ్ళు శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళు చూస్తున్నట్టున్నారు. అది ఎవరు, ఆయన ఎవరండి? రెండు వేల పద్నాలుగులో YS Congress Party తరఫున నెగ్గారు. కాళ్ళ పారాయణ ఆటకు ముందే ఆయన ఆయన మీద వచ్చినాయండి. అంటే ప్రమాణ స్వీకారం చేయకుండానే ఆయన Telugu desam పార్టీలోకి జంప్. ఎందుకంటే ఆ డిస్టిలరీ అబౌట్ టు ఓపెన్. అప్పుడు ఎవరి ఆధ్వర్యంలో జరిగి సాగింది అది?
అసలు మద్యానికి ప్రజల్ని దాసులు చేస్తా మద్యంతో ఆడుకుని అనేక జీవితాలతో ఆడుకోవటమే తప్పు. మద్యం తాగండి, తాగి ఊగండి, నాణ్యమైన మద్యం తీసుకొస్తాం. దీని కాపీరైట్ మాత్రం గవర్నర్ సారాయి వీర్రాజు అని సినిమా ఒకటి వచ్చింది, అజయ్ అజయ్ ఎవరు చేసినట్టున్నారు, మీకు తెలుసండి. అనవసరంగా ఆయన్ని పట్టుకుని మన సోము వీర్రాజు గారిని ఆ విధంగా సారాయి వీర్రాజు అని కొంతమంది అంటారు, నాకు నచ్చలేదు. ఆయన ఆయన సారాయి తక్కువ రేట్లు కావాలని ఎప్పుడో ఉద్యమం చేశారంట. తర్వాత చీప్ లిక్కర్ కూడా రావాలి, చీప్ లిక్కర్ కోసం అద్భుతమైన ఉద్యమం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలలో కానీ మహిళల్లో కానీ ఆయనకున్న అపారమైన అభిమానం ఏంటంటే ఇదే చీప్ లిక్కర్ అని కొంతమంది వాళ్ళ అభిమానులు చెప్పుకుంటారు. యాభై రూపాయలకి చీప్ లిక్కర్ ఇస్తాను మా ఎన్నికల హామీ అని చెప్పారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి, ఇక్కడ యువత బాగుపడాలి, వీళ్ళు ఒక ఒక్కొక్కళ్ళు ఒక పదిహేను లక్షల మంది యువత మీ ఊళ్ళల్లో కూడా ప్రతి వాడు నాలుగు ఇండస్ట్రీలు పెట్టేవాడు చూసని సస్టైనబిలిటీ ఉండేది విత్ యాన్సిలరీ కాబట్టి అమ్మటానికి ఇబ్బంది కూడా ఉండేది కాదు చాలా మందికి. అది మాట్లాడకుండా రాయితీలు ఇస్తాము లేకపోతే రాయలసీమ ఉత్తరాంధ్రకి ఇస్తాము కాకుండా చీప్ లిక్కర్ ఇస్తాను, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. గవర్నర్ Chandrababu naidu గారు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు ఆయన్ని, తప్పదు, లేకపోతే పైన మామూలుగా ఉండదు పరిస్థితి. నేను నేను ఇప్పుడు అడుగుతున్నాను, ఎవరి గురించి మాట్లాడదాం మనం? షిడ్డీసీ ఎలక్ట్రికల్స్ గురించి మాట్లాడదామా, లేకపోతే ఈ డిస్టిలరీస్ గురించి మాట్లాడదామా? వాళ్ళందరూ పాలకులు చుట్టాలి. మీరు నేను తెలంగాణలో హైదరాబాద్లో మాట్లాడే భాష చెప్పాలంటే హౌలేగాలం అవుతాం వాళ్ళ దృష్టిలో. చెప్తున్నా, అన్ఫార్చునేట్గా నేను కొన్ని పదాలు వాడాల్సి వస్తుంది. నేను ఎందుకంటున్నానంటే ఎస్, మీరు అడిగిన ప్రశ్న కూడా మీరు అడిగారు కాబట్టి నేను దానికి కూడా సమాధానం చెప్తాను. ఇవాళ నిజంగా చెప్పాలంటే కేజ్రీవాల్ గారిని లేదా కవిత గారిని అరెస్ట్ చేసింది ఏదైతే ఉందో రాజకీయ కోణంలో చేసినట్టే కనపడతా ఉంది. తర్వాత న్యాయస్థానాలు తెలుస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ స్థాయిలో డిజిటల్ పేమెంట్ లేకుండా క్యాష్ స్థాయిలో జరిగింది. డెఫినెట్గా అక్కడ జరిగిందనే ఆధారాలు అంటే మనం కాదు న్యాయ నిర్ణేతలు, మీరు కూడా అర్నాబ్ గోస్వామి కాదు, ఇండియా డిమాండ్స్ అని చెప్పి మాట్లాడితే మీరే విచారించి మీరే శిక్ష వేసేసి ఉరి శిక్ష కూడా మీరే, తాడు కూడా మీరే కొనేస్తారు, వేసేసి ఆ ఊరు పేసి చచ్చిపోయిన తర్వాత ఎక్కడ బరీలు చేయాలి కూడా చెప్తారు అన్నమాట. మీ మీడియా అలాగే ఉందిలేండి, మేజర్ మీడియా. సరే, అందుకని మనం కాదు, దాంట్లో న్యాయ నిర్ణయ న్యాయస్థానాలు తేల్చాలి డెఫినెట్. అక్కడ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి విషయం వచ్చిందంటే అక్కడ విడదల రజనీ గారు ఆయన మీద చాలా చాలా గట్టిగా మాట్లాడారు. జనరల్గా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పరుషంగా మాట్లాడే వ్యక్తి కాదు. అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమంలో నేను గమనించలేదు, కానీ వాళ్ళ నాన్నగారు వచ్చారు. తర్వాత ప్రత్యేక హోదా సమయంలో ఢిల్లీలో కూడా వచ్చి సంఘీభావం, YSRCP గా ఉండి కూడా సంఘీభావం తెలియజేశాడు. డెఫినెట్గా I should appreciate ఎవరన్నా సరే, ఆయన కానీ మిగతా ఆ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు ఒక ఆయన ఉండేవారు, ఆయన కానీ లేకపోతే కనకమేడల రవీంద్ర కుమార్ కానీ should appreciate. ఎందుకు మర్చిపోవాలండి మనం?
కానీ ఆయన్ని సరే, ఆయన అయితే గట్టిగా ఉన్నారు, ఆయన మీద కూడా బెదిరింపులు ఎవరు చేసినా నిలబడతానన్నారు. విచారణ చేయాలి. మీరు అన్నట్టు కేంద్రంలో ఐదు సంవత్సరాలు అత్యంత వినయ విధేయ రామలాగా పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రానికి కనపడని ఈ ఇప్పుడు మీకు కనపడే మూడు సింహాలు ఇవాళ కనపడే మన పోలీస్ అని చెప్పి మన సాయి కుమార్ గారు వచ్చేస్తారు ఈ టైంకి. ఎవరు రా కనపడే మూడు సింహాలు కదా, కనపడే నాలుగో సింహమే అంటే కనపడే మూడు సింహాలు బీజేపీ, Janasena, తెలుగుదేశం. కనపడే నాలుగో సింహమే అది YS Congress Party. వీళ్ళందరూ ఉత్తర భారత జనతా పార్టీ కూటమిలో ఉన్నారు వెనక కానీ ముందు కానీ. ఇవాళ ఏదో ఆయన రాజకీయ లబ్ధి అయితే కేంద్రంలో నిర్ణయం తీసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎలాగైనా వాడుకుని ఆరి సనాతనవాదాన్ని వాడుకుని వద్దామని చూస్తున్నారు. మత విద్వేషాలు, కుల విద్వేషాలు రెచ్చగొడతాం వాళ్ళకేం కొత్త కాదని అనేక మంది ఆరోపిస్తున్నారు. అఫారిటీస్ మీరు డిసైడ్ చేయండి. అందువలన ఇవాళ వాళ్ళకి కావాల్సినవి ఎప్పుడైతే గ్రౌండ్లో ఉన్నారో అప్పుడు ఇది అంతవరకు Chandrababu naidu గారిని చెక్కులో పెడతానికి జగన్మోహన్ రెడ్డి గారిని వాడుకుంటారు. ఒకసారి ఇలా వాడకం అయిపోయిన తర్వాత తెలుసు ఏం చేయలేని పరిస్థితి వీళ్ళందరిది. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి మళ్ళీ కేసుల్లో దస్తగిరి గారు వస్తారు, అందరూ వస్తారు, మళ్ళీ వచ్చి ఆయన షెడ్లోకి పంపించి ఆ పార్టీని సగం ముక్కలు చేసి కాంగ్రెస్ని పెంచి వీళ్ళు అధికారంలోకి రావడం, కాంగ్రెస్ని రెండింటిని ఈక్వేట్ చేసి సీళ్ళు రావడానికి చూస్తారు. శివసేనలో ఏం జరిగిందో మిగతా ఏం జరిగిందో Telugu desam Party ఆట ఆట బొమ్మలా మారిపోయింది. రేపు పొద్దున YS Congress Party పరిస్థితి కూడా తెలుగు జాతి బిడ్డలు దెబ్బతింటున్నారు. సరే, మీరన్న పాయింట్ వరకు ఇవాళ మద్యం విషయంలో మాత్రం అన్ఫార్చునేట్ అండి. ఇవాళ కూడా వచ్చిన పాలకులు కూడా తక్కువ రేటు మద్యం, ఆ రోజు ఈ రోజు కూడా, ఆ రోజు మద్య నిషేధం నేను చేస్తాను అని, నిషేధం కష్టమే బాబు, నియంత్రణ అని చెప్పండి అని చెప్పి ఏం లేదు, ఓన్లీ హోటల్స్ తప్ప మేము అదే ఓట్లు అడుగుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఓట్లు అడుగుతున్నారు? అలాగే గౌరవ హోంమంత్రిని శ్రీమతి అనిత గారు స్పష్టంగా చెప్పారు, సిగ్గు లేదా మీకు అన్నట్టు చాలా గట్టిగా మాట్లాడారు. ఈ ఎమ్మి సంక్షేమ పథకాలు చేస్తారా మీరు, మద్యంతో వచ్చే డబ్బులు చక్కగా మాట్లాడారు ఆవిడ. మద్యం డబ్బులు అమ్మి సంక్షేమ పథకాలు చేస్తారా, అమ్మఒడి ఇస్తారా మీరు, అమ్మ వందనం ఏదైనా మాట్లాడారు గట్టిగా. ఆవిడ మాట్లాడిన పాయింట్ కరెక్ట్ మాట్లాడారు. మరి ఇవాళ మద్యాన్ని ఎందుకు తగ్గించట్లేదని మళ్ళీ పెంచుతున్నారండి? ఆదాయం సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ పోతున్నారేంటి? తాగండి, తాగి ఓగండి, చావండి, దాంట్లో ఇస్తా ఉంటాయి. ఎందుకు ఆరోగ్యశ్రీ ఈ మద్యంతో వచ్చే డబ్బులు నేను నిజంగా బాధప పడుతున్నానండి. మా పాలకొల్లు వెళ్ళాను నిన్న, తిరుగుతూ వెళ్ళి ఎలక్ట్రిసిటీ పిలిస్తే ఎలక్ట్రిసిటీని తాగొస్తున్నారు, పని వాళ్ళు తాగొస్తున్నారు. నేను గత ముప్పై సంవత్సరాలు ఇది లేదండి నేను అన్నది మీరు మాట్లాడారు. డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఒక అవసరం తీరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు యాక్షన్ తీసుకుంటుంది. ఆల్రెడీ Telugu desam Party కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదండి ఆ స్కిల్ స్కిల్ దాంట్లో Chandrababu naidu గారు అన్ని వందలకు మూడు వందల ఆ కోట్లు అన్నారు, మళ్ళీ మిగతా కోట్లు అన్నారు, చూశారు కదా. దీని మీద మళ్ళీ అరెస్టులు చేపించి రెడీలో పెట్టారు. వాళ్ళు వదలరండి, వదలరు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వదలరు. కళ్యాణ్ బాబు గారిని పాపం దమ్మున్న మనిషికి ఎలా చేసేసుకున్నారు. పౌరుషం దక్షిణాది జరుగుతున్న అన్యాయం జరుగుతున్న దిక్కులు పెక్కటిల్లు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అన్న మనిషిని వాళ్ళ చేతిలో పెట్టేసుకున్నారు. అందువలన ఇవాళ ఈ కేసులు కూడా వాళ్ళ కనుసన్నల్లో ఉంటే నడుస్తాయండి. Chandrababu naidu గారు అక్కడ తూతు మీద అరెస్ట్ చేయటం ఇవన్నీ చేయటం ఏమో కానీ వాళ్ళు
చిన్న డౌట్ అండి, చిన్న డౌట్. జగన్మోహన్ రెడ్డి గారికి
చేయొచ్చండి, చేయొచ్చు. ఎందుకంటే ఆ Chandrababu naidu గారు అరెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో సహకారం లేకుండా చేశారంటే నమ్మటానికి చెవులో క్యాబేజీలు పెట్టుకున్నాం, లేదా కాలీఫ్లవర్లు పెట్టుకు తెచ్చుకు పెట్టుకోవాలా? యాభై మూడు రోజుల పాటు దక్షిణాది స్టాల్వాట్ లీడర్ని పెడితే అదే పరిస్థితి. శివుని ఆర్జన్ లేనిదే చేవైనా అప్పుడప్పుడు కొడుతున్నాం, ఒకసారి సిగ్నల్స్ మిస్ అయ్యి. అమిత్ షా గారు లేదా కేంద్రంలో ఉన్న గుజరాతీ పాఠశాల ఆర్జన్ లేకుండా అరెస్ట్ జరుగుతాయి. లేకపోతే జగన్ గారు కూడా ఆనందపడక్కర్లా, ఆయనకు కూడా ఉంటుందండి. అవసరం తీరిన తర్వాత ఎవరన్నా వాడుకుని వదిలేయటం వెనత పెట్టిన విద్య పాఠశాలకి. డెఫినెట్గా ఆయన వాళ్ళు నేను నాకు ఈ పార్టీ బాధ కలుగుతుంది. నా తెలుగు జాతి బిడ్డలు గర్వంతో తలెత్తుకుని నిలబడాల్సిన తెలుగు జాతి బిడ్డలు Chandrababu naidu గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రామ్ రామకృష్ణ గారు, సిపిఐ లేదా సిపిఐ సిపిఎం పార్టీ మిగతా వాళ్ళని జయలక్ష్మి అందరూ బాగానే ఉన్నారు. నేను అందరినీ గౌరవిస్తా, కానీ వాళ్ళ పరిస్థితి చూసి బాధ కలుగుతుంది. మీరు అన్న డిస్టిలరీ అనేది సముద్రంలో కాకిరెట్ లాంటిది ఇష్యూ ఆంధ్రప్రదేశ్ హక్కుల విషయంలో డెఫినెట్గా దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇంకా ఎన్ని ఉన్నాయండి తీసుకొచ్చి వాళ్ళు ఆదాని గారికి అప్పుడు ధైర్యం ఉంటే నేను అడుగుతాను, ఆదాని గారి కంపెనీ నాకు తీసుకోమనండి. నేను అది మాట ఆదాని గారి కాంట్రాక్ట్ కానీ చేయమనండి. డిస్టిలరీస్ ఒకటే, ఇంకా లక్షల కోట్ల కుంభకోణం, లక్షల కోట్ల లాస్ అనేది ఎందుకు ఆపలేకపోతున్నారు? గవర్నర్ శ్రీకృష్ణదేవరాయలు గారు రేజ్ చేశారు, సంతోషం. మరి లక్షల కోట్ల నష్టం వచ్చేస్తుంది ఆదాని గారు ఎలక్ట్రిసిటీ ఒప్పందాలంటే ఈ గ్రీన్ కోక్ ఇచ్చారని Pawan Kalyan గారు చాలా గట్టిగా మాట్లాడారు ఆ రోజు. మరి ఆయనే వాళ్ళు మాట్లాడేసి ఆ కంపెనీ గొప్పదని మాట్లాడుతున్నారు ఏంది? నేను ఆరోపణలు చేయను, వాళ్ళు వెనకేసుకున్నాను. కానీ ఒకటి, నా తెలుగు జాతి కంపెనీలైనా, ప్రభుత్వ కంపెనీలైనా, ప్రజల కంపెనీలైనా ఏపీ జెన్కోకి, తెలంగాణ జెన్కోకి ఇవ్వటం మానేసి ఆదాని గారు, ఆదాని గారు బామ్మర్ది, ఆదాని గారు మేనమామ, ఆదాని గారు లేదా ఇంకొకరు ఇంకొకరు ఏంటండి ఇది నాకు అర్థం కాదు. వీళ్ళకి వేలాది ఎనిమిది వేల ఎకరాలంట, ఒకళ్ళకి పదివేల ఎకరాలంట, ఒకళ్ళకేమో అనుమతులంట, వాళ్ళకేమో మిగతా అంట. ఇవన్నీ నా రాష్ట్ర కంపెనీలకు ఇస్తే నా తెలుగు ప్రజలకు సంబంధించిన ప్రజల ఆస్తి ఇస్తే బాగుండేది కదా. వీళ్ళకి లేని టెక్నాలజీ అని విద్యుత్తులో కొత్తదనం కనిపెట్టారు ఆదాని గారు. ఆకాశం నుంచి విద్యుత్ పుట్టి పుట్టిస్తున్నారా? నాకు అర్థం కాదండి. సూర్యుడు ఏమన్నా వీళ్ళ చుట్టమా? మన ఏపీ జనకోతి చుట్టం కాదా? చాలా డెప్త్ మాట్లాడాల్సి ఉంటుందండి. నా రాష్ట్రం నేను చెప్తాను, నాకు తెలుగు ప్రజలు తప్ప, మానవీయత తెలుగు ప్రజలు తప్ప మిగతా అన్ని తర్వాత నాకు.